ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకి మీ నాగరఘు నమస్కారాలు. నిత్యం ఏదో ఒక సెన్సేషనల్ విషయం జరిగే ఈ రోజుల్లో కంటిన్యూస్ గా ఒక అంశం ఆ సెన్సేషన్ అనే దాన్ని ఇంకా మరింత సెన్సేషనల్ గా చేస్తాం. అంటే కుటుంబ వ్యవస్థలో ప్రపంచ దేశాలు ఎంతో ఉన్నతంగా భావించే భారతదేశ కుటుంబ వ్యవస్థ ఇంత దిగజారుతనానికి అలవాటు పడింది అంటే నమ్మశక్యంగా లేదు. ఈ టాపిక్ ఇలా మొదలుపెట్టినప్పుడు వినే ప్రేక్షకులకి అర్థం కావచ్చు. అంటే ఇటీవల జరిగే సంఘటనలు ముఖ్యంగా young couples on the pretext of extra marital relations అని కానివ్వండి, లేకపోతే ఇష్టం లేని పెళ్లి చేసుకునే కారణంతో కానివ్వండి, భార్యని భర్త, భర్తను భార్య చాలా పైశాచికంగా చంపుకోవటం అనేది చూస్తూ ఉన్నాం. ఇండిపెండెంట్గా వీళ్ళకై వీళ్ళు చంపుకోవటం కాదు, with the aid of their lover భార్యని కానీ భర్తని కానీ అడ్డు తొలగించుకునే కార్యక్రమాలు అనేవి, అంటే అంశాలు అనేవి భారతదేశంలో ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఎక్కువైంది. అంటే ఫస్ట్ ఈ రకమైన జాడ్యానికి కారణం ఏంటనేది ఒక నిమిషం పక్కన పెడితే, ఇంత ఓపెన్గా ఇలాంటి వివాహేతర సంబంధాల్లో జరిగే హత్యలు జరుగుతున్నా, దానిలో పార్టిసిపేట్ చేసిన మనుషులు దొరుకుతున్నా, మళ్ళీ మళ్ళీ పునరావృతం అవటానికి కారణం ఏంటంటే చట్టాలు పేరుకి తీవ్రతరంగా ఉన్న ఇంప్లిమెంటేషన్ వచ్చేటప్పటికి it takes its own course of sweet time because of so many administrative reasons. అంటే జనాల భయం పోయింది. ఎప్పుడైనా నేరాలు పునరావృతం కాకుండా ఉండాలి అంటే జరిగిన నేరాలకి తక్షణమే శిక్షలు వేసే మెకానిజం ఉంటే, ఉదాహరణకి ఈ పర్టికులర్ హత్యలు ఇవన్నీ కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్కి, ఒక్కొక్కసారి నేర తీవ్రతను బట్టి ఉరి శిక్షకు కూడా ఇవి ఎలిజిబుల్ ఉన్న కేసులు. కానీ మనకున్న న్యాయ వ్యవస్థ అంటే కొన్ని సంవత్సరాల నుంచి సాంప్రదాయంగా తొంభై తొమ్మిది మంది నేరస్తులు తప్పించుకోవచ్చు కానీ ఒక అమాయకుడు శిక్ష పడకూడదనే సిద్ధాంతం మీద నడుస్తున్న ఈ వ్యవస్థ ఈ రోజుకి, అంటే ఈ టాపిక్ మనం మాట్లాడుకునే జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుకి లక్షల కేసులు ట్రయల్ కోర్టులోనే పెండింగ్ ఉంటున్నాయి. అంటే జనాభాకి అలాగే ఈ నేరాల సంఖ్యకి తగిన మౌలిక వసతులు లేకపోవటమే దీనికి మెయిన్ కారణం. కాబట్టి ఆటోమేటిక్గా పోలీసులు ఎంత ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేసి, ఈవెన్ వెయ్యి పేజీల ఛార్జ్ షీట్ ఫైల్ చేసి ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి వీళ్ళే నేరస్తులు, వీళ్ళే హత్యకు కారకులని కోర్టు ముందు ప్రవేశపెట్టినా, కోర్టు సిద్ధాంతాల ప్రకారం కోర్టులో ఈ ఎవిడెన్స్ నిలబడేంత వరకు వారికి శిక్ష పడదు. మోస్ట్ అన్ఫార్చునేట్. అంటే ఎంత అన్ఫార్చునేట్ అంటే గతంలో చాలాసార్లు చెప్పాను, మనం మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి ముద్దాయి నేనే హత్య చేశానన్నా అతనికి ఇమీడియట్గా శిక్ష పడదు. It takes its own course of time. కొన్ని శిక్ష పడ్డా ఆ పర్టికులర్ కోర్టుది ఫైనల్ కాదు, దాని మీద ఉన్నత న్యాయస్థానాలు చాలా ఉన్నాయి. అండ్ అఫ్ కోర్స్ ఇది రాజ్యాంగం కల్పించిన వెసలుబాటు. సో ఆ హత్యల కారణానికి వెళ్ళే ముందుగా పునరావృతం అవటానికి నా ఉద్దేశంలో ఇమీడియట్గా శిక్ష అనేది ఆపాదించకపోవటమే అనేది ప్రధాన కారణంగా భావిస్తున్నాను. అలా కాకుండా నేరం జరిగిన అతి కొద్ది కాలంలో, అంటే not even one year లోపలే కోర్టులు నేరం నిర్ధారణ చేసి వాళ్ళని దోషులుగా గనక శిక్షింపబడితే జనాల్లో ఆ భయం అనేది ఉంటుంది. అయ్యో మనం నేరం చేసామంటే దొరికిపోతే కోర్టులు తొందరగా మనల్ని దోషులుగా చేస్తాయి, జీవిత ఖైదు విధిస్తాయి, లేకపోతే ఆ తీవ్రతను బట్టి ఉరిశిక్ష వేసే అవకాశం ఉంది అనే పరిస్థితులు ఉన్నప్పుడే ఈ యొక్క వ్యవస్థ ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకి కొంత అడ్డుకట్ట వేయబడుతుంది. సరే, ఇది జ్యుడిషియల్ అడ్మినిస్ట్రేషన్ రీజన్స్ అయితే, శిక్షింపబడటానికి ఉన్న వసతులైతే, అసలు ఈ శిక్షల్ని ఎందుకు ప్రేరేపించబడుతున్నారు అంటే అది ఎవరికి అర్థం కాని సమస్య. అంటే భర్త కొద్ది రోజులు కాపురం చేసిన తర్వాత ఎవరైనా భర్త కానీ భార్య కానీ వివాహేతర సంబంధాలకి అలవాటు పడి ఆ నేపథ్యంలో ఉన్న భార్యను కానీ భర్తను కానీ ఎలిమినేట్ చేసుకొని ఆ కొత్త వారితో ఉండాలనుకునే యొక్క ఈ క్షణికానందం కోసం వాళ్ళ జీవితాల్ని మట్టు పెట్టడం అనేది ఎంతవరకు సబబు అనేది చాలా ఆలోచింపదగ్గ విషయం. ఇంకా ముఖ్యమైనది, ఈరోజు భార్య కానీ భర్త కానీ అవతల వ్యక్తి మీద ఉన్న మోజుతో వీళ్ళ భార్యను కానీ భర్తను కానీ చంపుకొని అవతల వాళ్ళని దగ్గర తీసినప్పుడు రేపు ఇదే విషయం పునరావృతం కాదు అనే యొక్క విషయాన్ని వాళ్ళు ఎలా మర్చిపోతున్నారని నాకు అర్థం కాని ప్రశ్న. అంటే ఉదాహరణకి ఈరోజు నా భార్యను చంపి నేను వేరే వాళ్ళతో వివాహేతర సంబంధాలు పెట్టుకున్నప్పుడు ఆ అమ్మాయికి అనిపించదా, అరే ఈరోజు వీడు వాళ్ళ భర్త భార్యనే చంపి నాతో క్లోజ్ అవుతున్నాడు, రేపటి రోజున నా పరిస్థితి ఏంటి అనే యొక్క వివేకం కోల్పోతున్నారు. అంటే ఇవన్నీ క్షణికావేశాలు, ఏదో క్షణిక ఆనందాలు. సో వీటిల్లో తమ ఉచిత ఉచితాలు మర్చిపోయి పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి నేరాలకి అలవాటు పడుతున్నారు అంటే ఇది పైశాచికమైన ఆనందం అనే చెప్పాలి. పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది ఆలోచన లేదు, కుటుంబ సభ్యుల యొక్క మనోభావాలు వాళ్ళ పరువు ప్రతిష్టలు అవసరం లేదు. లేదు రేపు దొరికిపోయిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు శిక్షింపబడ్డారు అనుకుందాం, పిల్లల స్థితిగతులు ఏంటి అంటే భవిష్యత్తు గురించి ఏమీ ఆలోచించకుండా ఒక ఉన్మాదంలో ఉండి నాకు ఈ అబ్బాయి కావాలి, ఆ అమ్మాయితో నేను ఉండాలి, నా భర్త కానీ భార్య కానీ నాకు వద్దు అనే యొక్క క్షణికమైన ఉన్మాదత్వంతో ఈ ఎలిమినేషన్ ఏంటనేది ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న. మేధావులు కూడా దీనికి సొల్యూషన్ చెప్పలేకపోతున్నారు. బేసిక్ కాన్సెప్ట్ ఒకటే వీళ్ళు గమనించాలి, పెళ్లి చేసుకునే ముందే ఎలాంటి అబ్బాయి ఎలాంటి అమ్మాయి అయితే నాకు సూటబుల్ అవుతుంది అని ఆ పద్ధతిలో వీళ్ళు ఎంక్వైరీ చేసుకోకుండా తను ఏ కారణాల చేతైనా జైలుకు వెళ్లాల్సి వస్తే, అంటే శిక్ష పడి, అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ మర్డర్లు జరిగిన తర్వాత కూడా ఇమీడియట్గా వీళ్ళు రిమాండ్ అవుతారు. It may be sixty days, it may be ninety days. ఒక్కోసారి నేర తీవ్రతను బట్టి వీళ్ళని జైల్లోనే ఉంచి ఎవిడెన్స్ నడిపించమని చెప్పిన కేసులు కూడా చాలా ఉన్నాయి. సో అటువంటి సందర్భాల్లో ఆ ఇంటర్వ్యూన్ పీరియడ్లో వీళ్ళకున్న పిల్లల్ని కుటుంబ బాధ్యతలు ఎవరు చూస్తారనే ఒక ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వీళ్ళు ఈ రకమైన పైశాచిక ఆనందం కోసం వె- వెసులుబాటు పడుతున్నారంటే main reason time and again time and again నేను నమ్మేది ఒకటే, సత్వర న్యాయం జరిగితేనే నేరాల నిరోధానికి అవకాశం ఉంటుంది. ఇటీవల కాలంలో చూస్తే బస్ స్టాప్లో పిల్లాన్ని వదిలేసి తల్లి లవర్తో వెళ్ళిపోయినట్టు సీసీటీవీ ఫుటేజెస్ కనిపించినాయి. ఎంత అమానుష్యం అంటే, భార్య బిడ్డ ఉన్నవాడిని వేరేవాడు ప్రేమించి తీసుకెళ్తున్నాడు అంటే ఈ మహిళకి భద్రత దొరికే అవకాశం ఉందా అతని దగ్గర? అంటే వే పరపురుషుడి దగ్గర భద్రత దొరికే అవకాశం ఉందా? ఈ కాన్సెప్ట్ మర్చిపోతున్నారు. ఈ మధ్యకాలంలో ఒక కేసు నా నోటీస్కి వచ్చింది. ఇద్దరికి పెళ్ళై ఎవరి సంసారాలు వాళ్ళు చేసుకుంటూ ఇద్దరూ కలిసి ఉండటానికి ఈమె మొగుడిని ఈమె చంపేసింది, వాడి భార్యను వాడు చంపేశాడు. ఇద్దరు కలిసి ఇప్పుడు ఒక రూఫ్ కింద ఉంటున్నారు వాళ్ళ పిల్లలు. అంటే ఏం, మీకు నచ్చకపోతే విడాకులు తీసుకోండి, పెద్ద మనుషులతో మాట్లాడి వివ విడాకులు తీసుకోండి, చట్టపరంగా విడిపోండి, అప్పుడు మీరు ఆ వివాహానికి వివాహేతర సంబంధాలకు వెళ్ళండి. అంతేగాని మీ పైశాచిక ఆనందానికి వేరే వాళ్ళని చంపే హక్కు మీకు ఎవరిచ్చారు? వాళ్ళు అడ్డు తొలగించుకోవాలంటే వాళ్ళని ఫిజికల్గా ఎలిమినేట్ చేయటం కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చలేదు, చట్టాలు ఉన్నాయి. చట్టాలు కూడా డైవర్స్ తీసుకోవటానికి చాలా విపులీకరంగా సూత్రాలను నిర్ణయించింది. ఆ సూత్రాలు ఏవి మనకి మ్యాచ్ అవుతాయో దాన్ని ఇన్వోక్ చేసుకొని డైవర్స్ తీసుకొని మీ బతుకు మీరు బతకచ్చు కదా. లేదు సపరేట్గా ఎవరి పాటికి వాళ్ళు బతకచ్చు కేసు తేలే వరకు. అంతేగాని ఈ చంపుకోటాలు అనేది చాలా పైశాచికం. అలాగే ఈ మధ్యకాలంలో హనీమూన్కి తీసుకెళ్ళి ప్రియుడితో కలిసి భర్తను చంపటం, అంటే ఈ ప్రియుడితో కలిసి భార్యను కానీ భర్తను కానీ చంపే కాన్సెప్ట్ ఉన్న వాళ్ళు ఎవ్వరు ఒక్క క్షణం ఈ రోజు నా భార్యని భర్తని చంపి నేను వాడితోనో ఆమెతోనో వెళ్తున్నాను, రేపటి రోజున ఇదే సిద్ధాంతం నా మీద ప్రయోగిస్తే నా బ్రతుకు ఏంటి అని ఒక్క చిన్న విషయాన్ని మర్చిపోతున్నారు. కాబట్టి అసలు మీరు వివాహం చేసుకునే ముందే మీ కాన్సెప్ట్ ఏంటి, అతని జీవనశైలి ఏంటి, లేకపోతే ఆమె జీవనశైలి ఏంటి, నేను ఆమెతో మ్యాచ్ అవుతానా లేదా, మ్యాచ్ కాకపోతే బెటర్ ఆప్షన్కి వెళ్దామా, ఇవేవి ఆలోచించుకోకుండా వివాహం చేసుకున్న తర్వాత కొన్నేళ్ళు గడిచిన తర్వాత వారికి ఏదో తటస్థంగా తారసపడ్డ మనుషుల ప్రలోభాలకి లొంగిపోయి, ఆడగాని మగ్గాని నేను ఇద్దరిని కామెంట్ చేస్తున్నాను, I'm not supporting only one gender. వీళ్ళకి వచ్చిన ఆప్షన్స్లో వీళ్ళతో బాగుంటే బాగుంటుంది అనే ఒక క్షణికమైన పైశాచిక ఆనందం కోసం ఒక నిండు ప్రాణాన్ని బలితీయాల్సిన పరిస్థితులు ఏముంటాయి? భర్తను చంపేస్తున్నాం, ఆ అబ్బాయి మీద ఆధారపడి అమ్మా నాన్న ఉండొచ్చు, కుటుంబ సభ్యులు ఉండొచ్చు, వీళ్ళందరూ ఉండొచ్చు. వాళ్ళ ఉపాధి ఎవరు చూసుకుంటారు? వాళ్ళ జీవన ప్రమాణాలు ఎవరు చూసుకుంటారు? హ్యాపీగా ఈ అమ్మాయిలు ఎవరితో వెళ్ళటానికి భర్తను చంపేసింది, కానీ ఆ భర్త మీద ఆధారపడ్డ కుటుంబ సభ్యులు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఒక్కటే, ఇలాంటి నేరాలు చేసే వాళ్ళకి మీరు నేరం చేసి పైశాచికానందం, క్షణికానందం పొందటానికి వివాహేతర సంబంధాల యొక్క ముసుగులో మీ స్పౌస్ని మీరు చంపుకుంటే చట్టం మిమ్మల్ని విడిచిపెట్టదు. తప్పనిసరిగా దీనికి మీరు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. Maybe time factor, but ఈ యొక్క ప్రాసెస్లో మీరు మీ జీవితాన్ని అన్ని రకాలుగా కోల్పోయే పరిస్థితులు ఉంటాయి. బట్ ఆ పరిణామాలు తెచ్చుకోకుండా ఉన్నంతలోనే మీరు హ్యాపీగా ఉండటానికి ప్రయత్నిస్తూ మీకున్న స్పౌస్తో స్పౌస్తో మీకు వర్కౌట్ కాదు అనుకున్నప్పుడు చట్టపరంగా ఎవరి జీవితాలు వాళ్ళు గడిపెట్టుగా విడిపోయి then you go for your options. అంతేగాని టు ఇన్వోక్ your options వీళ్ళని ఈ పైశాచికంగా చంపి దుర్మార్గానికి ఒడిగట్టడం అన్నది you are not ruining only one person, indirectly you are ruining so many other family members. ఈ కాన్సెప్ట్ని ప్రేక్షకులు గమనించాలని, తప్పనిసరిగా ఈ రోజు కాకపోతే రేపైనా మీరు దొరుకుతారని, చట్టము దీనికి చాలా తీవ్రమైన శిక్షలు వేసి టోటల్ మీ లైఫే కొన్ని సందర్భాల్లో జైలు గోడల మధ్య గడపాల్సిన పరిస్థితులు కూడా వస్తాయని చెప్పని ప్రేక్షకులకి తెలియజేస్తూ, మనం సభ్య సమాజంలో నాగరిక సమాజంలో ఉన్నప్పుడు అనాగరికులుగా వ్యవహరించడం అనేది చాలా సిగ్గుచేట విషయం. అది కూడా ఏ ప్రాపర్టీ కోసమో ఇంకో దానికో కొట్లాడితే అది కూడా తప్పే, ప్రాపర్టీ కోసం చంపుకోవడం కూడా తప్పే. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బెనిఫిట్ కోసం చేశారు అంటే అట్లీస్ట్ అట్లీస్ట్ ఒక జీరో పర్సెంట్ వాల్యూ ఉంది. కానీ వివాహేతర సంబంధాల ముసుగులో మీరు మీ స్పౌస్ని చంపుకుంటున్నారంటే with the aid of your lover, ఇది సభ్య సమాజం తలదించుకోవాల్సిన పరిస్థితి. ఇవి రోజు రోజుకి దీని తీవ్రత ఎక్కువ అవుతున్నది. సో సైకాలజిస్టులు కానివ్వండి, సోషల్ వర్కర్స్ కానీ దీని మీద అవేర్నెస్ తీసుకొచ్చి వీలైనంత వరకు చట్టం ఇప్పుడు డైవర్స్ కేసులకు వెసలుబాటుగా ఉన్నప్పుడు ఆ వెసలుబాటుతనాన్ని యూజ్ చేసుకొని మీకు నచ్చకపోతే మీ అదర్ స్పౌస్తో విడాకులు తీసుకొని మీ జీవితం మీరు గడుపుకోండి తప్పితే ఒక నిండు ప్రాణాన్ని మీ యొక్క క్షణిక ఆవేశాలకి సుఖాలకి బలి చేయొద్దని కోరుకుంటూ నమస్కారం.